నీరు నిమ్మాలిలో తాడు నీరు నీడలో తాడే. అరే గోలి చీకటి కొల్లు కూడా పెట్టదాడు గోలి చీకటి. రాను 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 అయ్యో బామరావే బామా, అరే భర్తనొచ్చిన బాబు, భర్తనొచ్చిన బామా చాలగన్నే
భర్త పిలిచే పిలుపులు కాదు బాలశివనంది పెట్టేనా అమ్మా. ఇప్పటికైనా అన్నారు, అప్పటికైనా నాకు ఎడ్డోడు భర్తాని క్రియాత్ ముసలోడు భర్తాని మూతిపోతు రాదు. ఒక పుత్రుని పోరాటం చేయాలి. భర్తను మించిన వాక్యం భార్యకే ఉన్నది, ఒక భార్యను మించిన వాక్యం భర్తకే ఉన్నదేనా? కట్టెలు కొట్టి బతికినా కాపురే మేలన్నదా, పుల్లలు కొట్టి బతికినా పురుషుడే మేలన్నరేనా? ఇక పక్కకున్న భర్తను బాధల పాలేయద్దునామా.
అక్కే
ఇక ఆనాటి ఆడోళ్ళు అన్న భర్త విధంగా పోయి కాలు కడుక్కునేది కానీ ఈనాటి ఆడోళ్ళు టీకాడ కూర్చుంటే భర్త ఏ గంగ నువ్వు తింటే తిను పంచవాడిని అంటారే. వాళ్ళు ఏంది అంటే ఏందిరా అంటాను. వాడిని నిద్ర మోకపోడు ఉంటే మీదికెళ్ళి దాటిపోతాను. మరి అందుకే అన్నరాడు వారికి సేవల్లో సేవ ఏ సేవ గొప్పది, గొప్పది సేవ గొప్పది అన్నారు. పొద్దంత మొగోడు ఏ తేను కాదు ఏన తిరగ కాదు ఎంత మొగోడైనా ఒక భార్య చేతి అన్నానికి రాక తప్పడు. ఇక వాడు పుట్టడు పని చేసి ఇంటి ముంగడికి వచ్చార పెంటకు పూల మొక్కం ఇట్లా పెట్టుకుంటే వానికి ఇంకింత ఇస్తే వాడు ఇల్లేదో కారణం ఉన్నది అనుకుంటే వాడు నైన్టేస్తాడు, కోటరేస్తాడు, కోటరేస్తాడు, ఆ పువ్వు తెస్తాడే. ఆ పోయి పుల్లైతే పుల్లైన కానీ సొల్లు కారుతారు నా. ఇక పిల్లవాదికి రాదే నా.
మరి అయ్యో భగవంత, నా భర్త కనుక పొద్దంత కత్తి రేలి అలిస్తే ఏందచ్చిన నా భర్తకి ఎదురుగా నేను నేర్చుకుంటూ పోతే నా భర్త మనసు ఎంత బాధపడుతుందో, గల ముంగట ఆయన ఎంత ఆదాయితాడో. మరి నా భర్త ప్రార్థ సేవే నాకు ప్రాయశ్చిత్తం అన్నది. చూసినవా, భరత ప్రాత సేవ చేసిన ఆడపిల్లకు భాగ్యం ఎక్కువ అన్నారు, అత్తమామ సేవ చేసిన ఆడదానికి కావస ఎక్కువ అన్నారు. మరి నా భర్త ప్రాత సేవ చేసినాక తదుపరి నా బాధ ఏందో నా భర్త చెప్పుకుంటానన్నదమ్మా. అన్నా శంభు తబుది కాలు పెట్టనా పన్నెండు కబర్త వేటి కథ పన్నెండు గుంజలు ఆడిదంటే కింద అలక తక్కువనా?
ఏమైంది?
ఏసం కట్టుకొని చేపలు కట్టినో రాలేదో కాలు తొడ మీద పెట్టుడేనా?
ఏమిటి ఆడదనా ప్రేమ కాళ్ళు మీద పెట్టిందమ్మా.
నాయన ఎక్కడెక్కడ ఏమేమి దొక్కుంటాను.
బాగా పడగడ ఆటో ఎక్కినా ఇక్కడ దిగిన పిల్ల
ఓ అన్నం తిన్నాక లోటలు పట్టుకొని పోతురు కదా.
నాకు చేతులు అయితే మనసు.
అబ్బా లైట్ మోసం చేసింది.
అవును
అరే రే కుడి ప్రదమ్మ కడిగానా కుడి కురుల తోటి కాళ్ళు పాడు వాడ.
ఏమి ఏమిటి ఆడదనా తగిన కాళ్ళు పాడరా పోరి
ఒక్కనాడి కరుడు కాదా, రెండు రోజుల కరుడు కాదా?
రాగా
ఊరూరు మీద ఎత్తి రాతి కడుగుతానా?
ఆ మధ్య కొడుకు వాళ్ళ కొడుకు
ఏం పేరు ఆయన పేరు?
శ్రీకాంత్ కుదిరా పొలను శ్రీశాంత్.
మరి ఒక్కనాడి కరుడు కాదా, రెండు రోజుల కరుడు కాదా?
అలలలా
ఊరూరు మీద ఎత్తి రాతి కడుగు.
ఏమిటి ఆడదనా రోజాను ఉల్లపొడి కొనవద్దు ఉడికి పావు కిలో కిలో పిండి గిట్టే తన పిల్ల ఇడికేమన్నా
అంటే ఉప్పు కానీ చెత్త ఊరుతాయి అనుకుంటాను. అయ్యో మనం రాత్రి ఎక్కడా
అడగదు అడగదు. అక్కడనే లక్ష రంగపురణ
రంగపురాణ లేదా కాళ్ళ జరిగిన నాయ్యా ఆయన కీళ్ళ కాడికి వెళ్ళి లేవచ్చి ముంగట్నే కూర్చున్నాడు.
తల్లికి మొక్కాలే.
నా యొక్క ఆయన కాళ్ళైనా నీ కాళ్ళైనా కడుగు కూడా
కూరగాడు ఏ పుణ్యం చేసుకుని ఏ పాపం కోరి కుట్టారు వచ్చింది పిల్ల ఆయనకు.
నాయన ఒక్క పాప అన్న వేయలేదా?
అసలు చేసేయలేదు.
గాయన వేసిన కుట్టాయి నీకు లేదు నా కడుపు.
బంగారాలు పోరడా చెప్తే కానీ నిన్ను మంది అయ్యా కుండగట్టి గారు దట్ల కోతి వాడు.
ఏం బంగారం రా
దద్దకొద్ది కదరా
ఆ మోగోతి జెంట్స్ కోతి పంతిగాడి.
అది లెక్క అది ఏమిటి ఆదాం ఆదర్శకుంటా రాదు తినే కంత పండే మంచమే రద్దు పోరి.
మన కంచమైన కేరు కావాలి, మంచమైన కేరు కావాలి నాయో. మన కంచమేరైనా బతుకుతా కానీ మంచమే రద్దు. రమ్మని భరతని బంగారా అడవిలో
<laughs>
మరి ఆయన నేను నిన్న మొన్నటోళ్ళు మాట్లాడుకుంటూ ఉండేది ఉంటే నా ఎత్తు డబ్బులు అంత పెడితే తింటాడు, పెద్ద బిడ్డల కత్తి వేస్తాడు, ఒక్కనాడు ఇంట్లో సొంగ అడుగుతలేడు. అయ్యో నేను దేవుడా
వైభోగం అక్కలు చెక్కలుగా టక్క టక్క.
టక్క టక్క
అయ్యా దీని ఎప్పుడైతే
ఓ ఆ సంపద గారికి అంత
ఏదో గొల్ల బుద్ధల సంపదన కెరక
ఆయన ఎడవన్నాడు.
అవి లేస్తుంది వక్కలు కావాలి ఇక
సంపదన లేస్తుంది మళ్ళా పక్కలు వాళ్ళు అంటాం చాలా ఓకే.
వక్కలు చెక్కలు కావాలి.
అయ్యో దేవుడు
అరే
అవసరాంటి
అరే
అయినా కాని బామ మరొక్కనాడు అన్నవో తిన్నవా ఉన్నవా
ఇవాళ ఎవరికన్నా పోయినావా?
మరి ఎవరు పోతారా?
పత్తి గిట్ట పోతే రవ్వ తోటేర గిట్ట నీ కోస కాలిపోయి ఎవరు చెప్పుకోమంటారు?
నా గోసనికి ఒక్కరికి ఎరక ఎవరో తెలియదు. అయ్యో దేవుడు
ఆడవిల్లా చూడు,
చిలకలాంటి అయినా కాని బామ ఎందుకు చిన్న వినమని అడగడా? ఆయన అడిగినప్పుడే
నా తిప్పు ముంగళ పెడతా నీ మనసులో మాట వా చిట్టి.
మనసు
అది తిట్టారా ఇది
ఆ నీ పిల్లానికి ఎదురు మళ్ళీ మొగ్గు అనుకోవాలి.
ఏదో ఉన్నట్టు
ఆ అయితే ఎదురడానికి ఎండ పోయిన కదా
అంటే
నన్ను వెళ్ళిపోయేదా ఇది?
గ్యారంటీ కదా.
అంతే. నేను మాట్లాడా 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 అసలే మాట్లాడా మాట్లాడు.
అతను మాట్లాడా కొనబోరి వద్దన్న మాట్లాడు ఓ పిల్ల. దొబ్బుడుగా మూడు దొంతుల పడతాన పిల్ల అక్కడ.
అవి ఏం తొందర అనుకుంటాను నాయ్యా, అవి కోరేలు లేని బోనం కుండలు నట్టున్నాయి ఆ మూడాకం.
ఆ బోన ఒక్కడే నక్కింది ఇక సల్లా బతికినట్టు మూల మూల మూసుకుపోవాలి ఇక.
ఇంకా పంగ పెడతా అది ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయింది.
ఏడేడు మేడల నా భార్య తిన్నయిందో తెచ్చుకుంటానన్నాడు. పోవలేను అరే పెట్ట సొమ్ము పెట్ట సొమ్ము లేక పూల పూల అంటే పోరి
పొలగాడన్న పూల కాచి తీయమని
మంచిగా ప్లాస్టిక్ పూల వేసిన పిల్ల ఇంట్లో సెమికిల చీర తెచ్చిన
మాగ తెచ్చినావు తీసిరే.
ఏమైందో?
పాప అక్క ఎనుకురాడు ఎనుకురాడు మాగ తెచ్చింది కానీ నేను అడింగ దంగ దాపితే లోపల లంగే కళ్ళ పడుతుంది.
లంజ పొలగా నీ ముక్కన వంగ సుత్తండి రంగ పొలగాడు
ఓ చీర కిందికాయ షటర్ కిందికాయ నేను మందిగా ఎంత లేపుతాను.
ఈ లంగం చూసడానికి వచ్చింది ఆ లంగా.
అల్లంగా ఎందుకు చిన్నవి?
తినా తిండి లేదా, కట్ట వస్త్రం లేదా, పెట్ట సొమ్ములు లేవా, తాగడానికి కూడా అమ్మలేదా?
నా తిండి లేదా, కట్ట వస్త్రం లేదా, పెట్ట సొమ్ములు లేదా? ఆడకు అరే లేడీస్ కూడా తాగొద్దా?
నీకెవరికైనా ఆటోలు కూడా అమ్మలే కానీ షేరు నూట ఇరవై రూపాయలు అయింది. వాళ్ళు అంబారు బుక్కినా కానీ అంబారుకి ఇరవై రూపాయలు అయినా దొరుకుతలేదు అయ్యా.
లాగుతాం.
ఆడోళ్ళు దాయదు వానికే వెరక, ఆ ఆడోళ్ళు దాయదు వానికే వెరకవ్వా.
తాగొడితే పని అయిపోయింది బిడ్డ. అరే
మొన్న వాని అక్క, మీ అక్క సపన కాదు,
దూర్
స్వప్న అబ్బు.
మళ్ళీ అక్క బగ్గ తాగింది పత్తెల రమ్మంటే వచ్చింది, రాంగ రాంగ వచ్చింది, ఎండ కిలకల పడ్డది, నడిపత్తినే పన్నది అది
దూర్ దానికి ఎండ బ్యూటీ అయినా దొరికేనా?
మీ అక్కగా
మా అక్క మీ అక్క నేర్పిందాడు ఎరికేనా?
దెబ్బ తెలియదు. ఇప్పటికైనా మీ అక్కను పని చేయని తాగుడు
దాన్ని మన ఏం మడతలేదు
మర్తలేడు చెప్పు ఇంటికన్నప్పుడు
ఇక. మరో నాట అసలే మరో నాట అంది ఇక.
అంటే నాదాన చిన్నవైన కరణంబు నీతోటి పెనాను, చిన్నవైన కరణంబు. ధనము ధనం అంటాను నాదా, ధనం ఎవరి పాలు? ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మున్సిపాలిటీ పైసలు మురికి కాలువల పాలు, సర్కారు డబ్బాది పాత సౌల పాలన్నాడు. మానవునికి వంత రక్తం శాస్త్రం కాదు, ఇంత రూపాయల శాస్త్రం కాదు నాదా. తిరువంతమే నడవంతరం. బండ్లు పోయి ఓడలు కావచ్చు, ఓడలు పోయి బండ్లు కావచ్చు. ఎవరి రూపాయలు ఎవరి సంపాదన నాదా. వంట రక్తం ఉరుకులాని ఇంత రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వీడిని దన్నన్నా ఎప్పుడంతా కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని విర్రవీగుతాడయ్యా. రక్తం ఉడికి మంచాన పెట్టనాడు. వాడు వయసునాడు ఎన్నెన్ని పాపాలు చేస్తాడో గన్ని పాపాలు గప్పుడు గుర్తుకొస్తాయి. భగవంతా నన్ను ఎందుకు ఉంచుతాను భూమి మీద, నాకు దొరుకుతలేదా అంటాడు. సంసారం అనేది శాస్త్రం కాదు. తిరుమంతమే నడవంతరం. బండ్లు పోయి ఓడలు, ఓడలు పోయి పనులు కావచ్చు. ఇలా ఉన్ననాడు మురిసేది లేదు, పోయినాడు బాధపడేది ఏమి లేదు. అరే చూసినవా మన గర్భాన మన గొప్ప కొడుకు, మన గొప్ప కొడుకు కొడుకు సైతోడ మరి మరి సంతానం లేదు. అదే అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. ఆడివారి తోటే బలగమన్నారు. ఆడవిల్ల లేని ఏ పండుగ ఉండబోదు. ఆడివారి తోటే రాకట పోకట రాయ బాణం అన్నారు. నాదా మన కొడుకు తోడ మరి మన ఒక్కొక్క మన బిడ్డ ఉంటే ఆడవిల్ల పుట్టినాడే అక్కడో అన్నారు. ఎన్నడికున్న ఒక రవసం మొయ్యగా తప్పది.
చాలాలి.
అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఆడవిల్ల పుట్టినాడే అక్కడ అన్నారు. ఎన్నడికున్న ఒక రవసం మొయ్యగా తప్పది. ఎన్నడికున్న ఆ బిడ్డ అక్కడదే అన్నారు, కానీ ఇక్కడదే అని లేదు నాదా. మన బిడ్డను పెంచి పెద్ద చేసి వాయసేదో పెట్టినాడు. ఏ ఆడపిల్లలైనా ఇప్పటికప్పటికన్నారు. ఎదిగిన ఆడపిల్ల ఇంటి మీద ఉంటే ఆడివారి మనసేమో మళ్ళీ పుష్పం ఎదురు అన్నారు. ఎదిగిన ఆడపిల్ల ఇంటి మీద ఉంటే మొగోని మనసు ఆడపిల్ల వేరు అన్నారు. పెళ్లి కాక ముందు ఆడపిల్లకు ఏదన్నా నిందత్త సచ్చదాకా పోదు మన బిడ్డ.
ఎత్తి రాజకన్నా ఇచ్చి పెళ్లి చేసినాడు. ఏడు సాధన బిడ్డ సన్నాన బిడ్డ బతకంగా నా రాయి కాలు లెక్క ఉడిగి మనం విడిది విడిది పెద్ద మనుషులమై ఓ కన్ను కనబడి ఓ కన్ను కనబడక దంతాల మొదలై మంచాన పడ్డ ఏ తల్లిదండ్రి గాని అయ్యో నన్ను ఏ కొడుకు మందరిస్తాడు, ఏ కొడుకు బుక్కడు అన్నం పెడుతుంది అని ఓ కొడుకుల పిలుపుకు కోడళ్ళ చేతి బుక్కడు ఓ ఎదురు చూస్తారు. కొడుకులు కాదన్నాడు, ఓ కోడళ్ళు కాదన్నాడు. అవ ఏడుళ్ళ సాడన ఉన్న బిడ్డలు కత్తరు. అయ్యో నా బిడ్డ ఇయ్యాలనే అత్తో రేపే అత్తో రాంగ నాకు పండు ఎత్తుతో పొలం ఎత్తుతో అని మంచాన పడ్డ అయ్యవా బిడ్డలతో చూస్తారాట. ఏడుళ్ళ సాడన ఉన్న బిడ్డకు అవ్వ మంచిగా లేదు, మా అయ్య మంచిగా లేదని ఆ బిడ్డకు తెలిస్తే అవ్వ ఆడోళ్ళ ప్రేమ వేరు, మోగోని మోటుకుండే ఆడదాన్ని జాలిగుండె అన్నారు. ఈ పని పాడు చేసుకుంటే ఎప్పటికి ఉండదా, మా వెత్తగల్ల పడుతుంది, మా ఎత్తగల్ల పడతాడా అని బిడ్డ ఇంట్లో కలిగిన బుక్కెడు పాలు పోసి పరమన్నం వండుకునే సోమత లేకున్నా పెరగన్నం సద్దైనా సర్ది పట్టుకొని రాంగ పండో పొలమో కొనుక్కొని బిడ్డ నా వాడు చూస్తానని కన్న బిడ్డ, వాడు చూస్తానని కన్న బిడ్డ, నా బిడ్డ ఉరికొచ్చి ఓనా అవ్వ మసాము చుట్టూ తిరిగి బిడ్డ, నాన్న మసాము చుట్టూ తిరిగి బిడ్డ, నీ కోడలు అరుచుకుంటలేదా అవ్వ, నీ కొడుకు కన్నా కానతలేడా అవ్వ, నిన్ను చూస్తే నీ పెయ్యో ఇంతమంటున్నది, నీ తల ఇంతమంటున్నది అని బిడ్డ బిడ్డ కుండడాన్ని నీళ్లు కాగా పెట్టి బిడ్డ అవ్వాకు తాన వల్ల ఓకు బిడ్డ, నానాకు తాన వల్ల ఓకు బిడ్డ, పది ఇళ్ళలో బిడ్డ కన్న బిడ్డ తెచ్చింది పరవన్నం కాకున్నా అది పెరగన్నం సద్దైనా గాని అవ్వ తినమని తిరుగుడు బుక్కలు అన్నం పెట్టి ఆ బిడ్డ అవ్వకు తీర చెప్పి అయ్యకు తీర చెప్పి అవ్వ బట్టలు విండి అయ్య బట్టలు విండి బిడ్డ నాలుగు వద్దులు ఉండి కన్న బిడ్డో అయ్యవ్వ నడుచుకొని కన్న బిడ్డ అవ్వ నా ఇల్లు ఆయన అవ్వ నా పిల్లలు ఎటు ఆయన అవ్వ నా వారం ఎటు వాయను. ఓ అవ్వ నేను పోతన్నా, నేను మళ్ళా పని తీరితే మళ్ళా పది రోజులకో పదిహేను రోజులకో అవ్వ నేను వచ్చి మిమ్మల్ని చూసి పోతేనే అవ్వ అని అవ్వయ్య రాజు రాజు చెప్పి బిడ్డ ముందుకు మూడు అడుగులు వేసి బిడ్డ పోతా అంటే మంచాన ఉన్న తల్లిదండ్రి, ఓ బిడ్డ నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావో, ఇక నీకు రాను పని తీరుద్దో నీకు పని తీరదో బిడ్డ, రేపు రేపటి కాళ్ళ ఈ ఊరు మరి ఆ కాడు రమ్మన్నాడు. ఈ మానవుని జీవి ఎప్పటికీ నూరేళ్ళ శాస్త్రం కాదు. ఏ మానవుడైనా గురికి రాజు పోసుకొని గుంజ కట్టేసుకున్నోడు లేడు, బట్టగట్టి మానవుడు తరకానికి తంటగట్టినోడు లేడు. రేపు రేపటి కల్లా ఈ ఊరు అమ్మని ఆ కాడు రమ్మన్నాడు బిడ్డు. డబ్బులు పానం పోతే నువ్వు చేలల్లో ఉన్నా తెలకల్లో ఉన్నా నువ్వు ఒక్క పూట అత్తి నా బిడ్డో,
గావక మూడవచ్చి నా వీడు
నన్ను కట్టడి విడికాల దానం ఎయ్యి బిడ్డ,
కట్టడి బిడగాల దానం చెయ్యి బిడ్డ.
నువ్వు రాకపోతే నా బిడ్డ
నువ్వు రాకపోతే నా వీడు.
నా పండుగ ఎవరు చేస్తారే బిడ్డ. ఒక్క పూట తినన్నావుతలేసి పొమ్మంటే ఆ బిడ్డ ముందుకు మూడు అడుగులు వేసిన బిడ్డ వెనకకు తిరిగి, ఆ బిడ్డ ముందుకు మూడు అడుగులు వేసి వెనకకు తిరిగి అవి అటువంటి చూడు, అవ్వ నీకు సావన్న మాట నీ నోటికెట్లచ్చనే అవ్వ,
చింతగారి కాదు.
అవ్వా సావన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చింది? ఈ ప్రపంచంలో అమ్మను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, పిల్లలకు దూరమైన తల్లులు ఎందరో ఉన్నారు, తల్లులకు దూరమైన పిల్లలు ఎందరో ఉన్నారు. అవ్వ నీకు సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? అవ్వా ఈ ప్రపంచంలో అవను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు.